Hi, welcome back to Bhuvana Collection. నేను meesho నుంచి అయితే పట్టు శారీస్ అయితే తీసుకొని వచ్చాను. చాలా బాగున్నాయి. స్కిప్ చేయకోకుండా వీడియోని మాత్రం లాస్ట్ వరకు అయితే చూడండి. ఇలా బ్యూటిఫుల్ 5 శారీస్ అయితే తీసుకున్నాను. గ్రీన్ ఇలా అన్నీ తీసుకున్నాను. బతుకమ్మ ఫెస్టివల్స్కి, నవరాత్రులకి చాలా బాగుంటాయి. ఇలా 5 శారీస్ అయితే తీసుకున్నాను. అన్నీ మీకు క్లారిటీగా వీడియో అయితే చూపిస్తాను. వీడియో మాత్రం స్కిప్ చేయొద్దండి. ఫస్ట్ వన్ వచ్చేసి గ్రీన్ అండ్ పింక్ కాంబినేషన్లో తీసుకున్నాను. ఇది బార్డర్ కూడా పెద్ద బార్డర్ అయితే వచ్చింది. శారీ అయితే కలెక్షన్ అయితే చాలా బాగున్నాయి. meesho వాళ్ళు కొత్తగా అయితే లాంచ్ చేశారు అన్నీ. ఇదైతే చాలా బాగుంది. ఇక్కడైతే ఇక్కడ పెద్ద బార్డర్తో వచ్చేసింది, బుట్ట అంతా వచ్చింది. ఇది గిఫ్ట్గా ఎవరికైనా ఇవ్వడానికి కానీ మనం కట్టుకోవడానికి చాలా ట్రెడిషనల్గా ఉంటుంది. ఇక్కడైతే సిల్వర్ జరీ లాగైతే వచ్చింది ఇక్కడ బార్డర్ దగ్గర అయితే. ఇదైతే కొంగుకి కాంట్రాస్ట్గానే పింక్ కలర్ బ్లౌజ్ అయితే ఇచ్చారు. బ్లౌజ్ కూడా 1 మీటర్ అయితే ఉంటుంది. మీరు ఏదైనా వేరేది బ్లౌజ్ పీస్ తీసుకొని మగ్గం వర్క్ వేయించుకొని ఇలా వేసుకుంటే ఇంకా గ్రాండ్గా కనిపిస్తుంది. చూడండి, ఓవరాల్గా అయితే శారీ ఇలానే ఉంటుంది. చాలా గ్రాండ్గా కనిపిస్తుంది. ఇంకా మీరు ఆర్డర్ కూడా త్వరగా చేసుకోండి. ఇప్పుడు meesho వాళ్ళు 3-4 డేస్లోనే డెలివరీ అయితే చేసేస్తున్నారు. ఎందుకంటే సీజన్ కాబట్టి డెలివరీ అయితే త్వరగా చేస్తున్నారు. మీరు కూడా బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ అలాంటివి చేసుకోవాలి కాబట్టి త్వరగా అయితే ఆర్డర్ చేసుకోండి. నేను డిస్క్రిప్షన్లో అయితే మీకు లింక్స్ అన్నీ ప్రొవైడ్ చేస్తాను. నెక్స్ట్ వచ్చేసి గ్రీన్ కలర్ గోల్డ్ జరీ బార్డర్తో వచ్చింది. ఇదైతే చాలా బాగుంది, క్లాసిక్గా ఉంది. మీకు స్టెప్ బై స్టెప్ అయితే చూపిస్తాను. వీడియోని మాత్రం స్కిప్ చేయొద్దండి, లాస్ట్ వరకు చూస్తే మీకు క్లారిటీగా అర్థమవుతుంది.
గ్రీన్ కలర్ బార్డర్తో చిన్న చిన్న ఫ్లవర్స్ వచ్చాయి. Meesho వాళ్ళైతే లేటెస్ట్ కలెక్షన్ అయితే చాలా లాంచ్ చేశారు. నేను రోజు ఒకటి వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. ఇక్కడ వచ్చేసి బ్లౌజ్ అయితే చాలా బాగుంది. సిల్వర్ వచ్చేసి చిన్న చిన్న బుట్ట వచ్చేసి ఇక్కడ మీరు బార్డర్ అయితే హ్యాండ్స్కి వేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది. పళ్ళు అండ్ శారీ మొత్తం ఓవరాల్గా అయితే ఇలా ఉంటుంది. లింక్స్ అన్ని డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు చూడొచ్చు. నెక్స్ట్ వచ్చి పింక్ కలర్. ఇది చాలా బాగుంది కలర్ అయితే మటుకు. బార్డర్ కూడా చాలా పెద్దగా అయితే ఉంది. గ్రీన్ కలర్ వచ్చేసి ఇక్కడైతే అంతా శారీకి అయితే చిన్న చిన్న గోల్డ్ కలర్ లాగా బాల్స్ లాగా వచ్చాయి. మీకు క్లారిటీగా చూపిస్తాను నేను. Meesho లో అయితే క్వాలిటీ బాగా రాదు అలా అనుకుంటుంటారు, కానీ క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఇదైతే బ్లౌజ్ పీస్. ఇలాంటి శారీస్ అయితే మనం లెహంగా లాగా, హాఫ్ శారీ లాగా స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. ఇదైతే బ్లౌజ్కి కూడా బాగుంటుంది. అలానే మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఇక్కడ ఉన్న బార్డర్ చాలా బాగుంది. ఇలా వేసుకొని అయితే చూపిస్తాను మీకు ఒకసారి, మీకు కూడా అర్థమవుతుంది ఎలా ఉంది శారీ అనేది. ఇలా అయితే ఉంటుంది. ఇలా బ్యాక్ సైడ్ థ్రెడ్ వచ్చి ఉంటుంది అలా అనుకుంటారు. థ్రెడ్ కూడా ఏం రాదు. థ్రెడ్ అలాంటివి అయితే ఏం ఉండదు, మీకు డిస్టర్బెన్స్ అయితే ఏం ఉండదు. బాగా ఈజీగా అయితే క్యారీ చేసుకోవచ్చు. లెహంగాస్కి అయితే ఈ శారీ అయితే చాలా బాగుంటుందండి. మీరు ఇలాంటివి కావాలి లెహంగాకి అయితే ట్రై చేయాలనుకుంటే ఈ శారీ అయితే కంపల్సరీ అయితే తీసుకోండి. అండ్ ఇంకా మన ఛానల్లో అయితే డ్రెస్సెస్ అన్నీ ప్రతిరోజు అయితే ఒక వీడియో అయితే అప్లోడ్ అయితే చేస్తాను. సబ్స్క్రైబ్ చేసుకోకున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, మర్చిపోద్దండి.
బ్లౌజ్ ఇదంతా చాలా బాగుంది, గ్రాండ్గా అయితే ఉంది. కాంట్రాస్ట్గా ఒకవేళ మీరైతే ఏదైనా మ్యాచింగ్ చేసుకోవాలంటే గ్రీన్ అయినా బాగుంటుంది. అలానే నెక్స్ట్ ఇది బ్లాక్ అండ్ ఆరెంజ్ కలర్ అయితే శారీ అయితే. బార్డర్ కూడా ఇది అన్ని పెద్ద బార్డర్స్ అయితే తీసుకున్నాను నేనైతే. ఆరెంజ్ కలర్ ఇప్పుడు చాలా ట్రెండింగ్ అయితే ఉంది మార్కెట్లో అయితే. చాలామంది అయితే ఆరెంజ్ కలర్ అయితే ట్రై చేస్తున్నారు, డ్రెస్సెస్ కానీ శారీస్ కానీ. ఇదైతే బ్లౌజ్ అయితే సపరేట్గా అయితే వచ్చేసింది. ఇలా జెర్రీ బార్డర్ అయితే ఉంటుంది, చాలా బాగుంది. ఒకవేళ మనం కాంట్రాస్ట్గా అయితే బ్లాక్ అయినా వేసుకోవచ్చు. ఇదైతే కొంగు శారీ అయితే అంత ఇక్కడ చిన్న చిన్న బుట్టాలాగా వచ్చి బుట్టాస్ వచ్చి ఉంటుంది. శారీ మొత్తం ఇలానే ఉంటుంది. ఇదైతే లాంగ్ ఫ్రాక్స్కి అలా అయితే చాలా బాగుంటుంది. పెద్ద బార్డర్తో వచ్చాయి కాబట్టి మనం ఈజీగా కూడా క్యారీ చేయొచ్చు, బాగుంటుంది. పెద్దవాళ్ళకైనా ఎవరికైనా శారీస్ అయితే చాలా బాగున్నాయి. స్టాక్ అయితే అయిపోతాయి, మీరు వెంటనే అయితే ఆర్డర్ అయితే చేసుకోండి. కలెక్షన్ అయితే చాలా బాగున్నాయి. కలర్స్ కూడా అన్ని 5 కలర్స్ అయితే డిఫరెంట్ డిఫరెంట్ కలర్సే తీసుకున్నాను. ఇదైతే మంచి వింటేజ్ శారీ. ఇప్పుడైతే వింటేజ్ శారీస్ అన్నీ చాలా ట్రెండింగ్ అయితే ఉన్నాయి. ఇది sky blue with blue colour కాంబినేషన్లో అయితే వచ్చింది శారీ. ఇది హాఫ్ శారీ కూడా చాలా బాగుంటుంది. బ్లూ కలర్తో పేరప్ చేస్తే చున్నీ బాగుంటుంది. ఇక్కడ ఉన్న బార్డర్ కలర్తో బ్లౌజ్ అయినా చున్నీ అయినా తీసుకొని మనం హాఫ్ శారీ లాగా అయితే కన్వర్ట్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇక్కడైతే ఓవరాల్గా అయితే ఇక్కడ లైన్స్ వచ్చి చిన్న చిన్న లైన్స్ లాగా వచ్చాయి. ఇదైతే కొంగు పార్ట్ అండి. ఇదైతే కొంగుకి ఇక్కడ చిన్నగా ఏమంటారు కుచ్చుల్లాగా అయితే ఇచ్చారు. ఈవెన్ పెద్దవాళ్ళకైనా బాగుంటుంది. ఈ కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. లెహంగాస్కి హాఫ్ శారీకి అయితే తీసేసుకోండి. జెర్రీ బార్డర్ అయితే వచ్చింది, బార్డర్ కూడా జెర్రీ బార్డర్ అయితే వచ్చింది. ఇంకా బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుంది. సింపుల్గా స్కై బ్లూ కలర్తో అయితే వచ్చింది, చాలా బాగుంటుంది. ఇలా మేము వేసుకొని అయితే ప్రతిదీ అయితే మీకు చూపిస్తున్నాను క్లారిటీగా, మీకు అర్థమవుతుంది ఎలా ఉంటుంది, ఏది పళ్ళు ఏది అని. చూడండి బాగుంది ఇది శారీ అయితే.
వింటేజ్ కలెక్షన్ అయితే ఇప్పుడు చాలా ట్రెండింగ్ అయితే ఉంది. ఇన్స్టాగ్రామ్లో అలా చాలా ట్రెండింగ్ అయితే ఉంది. ఇది చాలా బాగుంది. ఫైవ్ కలర్స్ అయితే చాలా బాగున్నాయండి. మీకు నచ్చితే మాత్రం వెంటనే అయితే తీసేసుకోండి. అన్ని లింక్స్ అయితే డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను, ఒకసారి చెక్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేయండి, మర్చిపోద్దండి. రోజు మీకు ఇలాంటి అప్డేట్ అయితే రోజు వస్తాయి. అలానే ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి ఈ video. Okay, thanks, bye bye.